మళ్ళోపారి ఫోన్ ట్యాపింగ్ ముచ్చట బయటకు వచ్చిందుల్లో. ఇగో కేంద్ర మంత్రి bandi sanjay సారు మొదలు పెట్టుకొత్తాండు ఇనుర్రూపారి.
నా దగ్గర ఉన్నటువంటి సమాచారం, నా దగ్గర ఉన్నటువంటి రికార్డ్స్, కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ అంతా కూడా సిట్కి ఇవ్వబోతున్నాను నేను. ఒక కేంద్ర మంత్రే కాకుండా ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక పౌరునిగా నా దగ్గర పూర్తి సమాచారాన్ని సిట్కు అందజేసే ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అందరికంటే ఎక్కువ అత్యధికంగా నా ఫోన్ కాల్సే ట్యాప్ చేయబడ్డాయి. అసలు మొట్టమొదటి ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఫోన్ ట్యాపింగ్ బయటపెట్టింది కూడా నేనే. అందరి నా ఫోన్లు, మా కుటుంబ సభ్యుల ఫోన్లు, మా సిబ్బంది ఫోన్లు, మా ఇంట్లో పనిచేసే వర్కర్ల ఫోన్లు, మా పార్టీ నాయకుల ఫోన్లు, మా పార్టీ కార్యకర్తల ఫోన్లు కూడా ఇలా kcr గారి ప్రభుత్వం ఇలా అన్ని కూడా ఫోన్ ట్యాప్ చేయబడ్డాయి. సంవత్సరాలకు సంవత్సరాలు విచారణ పెడుతున్న కాలయాపన చేస్తున్నది. kcr కుటుంబంలో ఒక్కరిని ఇంతవరకు అరెస్ట్ చేయాలి. కమిషన్లు వేసినారు, టైంపాస్ చేస్తున్నారు. కమిషన్ రిపోర్ట్లు వచ్చినా చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇద్దరి మధ్య దోస్తానా, వాళ్ళిద్దరు కలిసి ఈ డ్రామాలు ఆడుతున్నారు. కాబట్టి దీని మీద నమ్మకం లేదు. అందుకే సిబిఐ విచారణ జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ముందుగాల ముందుగాల ఫోన్ ట్యాపింగ్ చేసింది, అందరికంటే ఎక్కువ ఫోన్లు ట్యాపింగ్ చేసింది bandi sanjay సార్దేనాట. ఈయనదే కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులది, వాళ్ళ ఇంట్లో పనిచేసేటోళ్ళది, వాళ్ళతో ఎవరెవరు మాట్లాడతారు వాళ్ళందరి ఫోన్ ట్యాప్ చేసినారట అప్పట్లో ఉన్న బీఆర్ఎస్ సర్కారు వాళ్ళు. ఇవాళ విచారణ ఉంటే పోయిడ్రు సిట్ అధికారుల దగ్గరికి. ఇక ప్రభుత్వం మీద నమ్మకం లేదు నాకు, సిట్ అధికారుల మీద నమ్మకం లేదు. సిట్ అధికారులు మంచోళ్ళే కానీ ఇక ప్రభుత్వం ఏమో వాళ్ళకి పూర్తిగా స్వేచ్ఛ ఇస్తలేరు. అందుకని చెప్పేసి వాళ్ళ మీద నాకు నమ్మకం లేదు, వీళ్ళ మీద నాకు నమ్మకం లేదు. ఎందుకంటే గిన్నిసార్లు ఫోన్ ట్యాపింగ్ జరిగిందని చెప్పేసి గింతమంది గిన్నిసార్లు సిట్ అధికారులు గింత ముచ్చట చెప్తున్నా కూడా ఇప్పటిదాకా ఏ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళనన్నా అరెస్ట్ చేసిర్రా? ఎందుకు చేయలే అంటే బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఈ సిట్టు ఇదంతా ఒకటే ఉన్నది, అందుకని చెప్పేసి నాకు ఏమైనా నమ్మకం లేదని చెప్పేసి మాట్లాడబట్టిండులా. ఓ దిక్కు కాళేశ్వరం ముచ్చట, ఓ దిక్కు ఈ కార్ ఫార్ములా రేస్ ముచ్చట, ఓ దిక్కేం ఫోన్ ట్యాపింగ్ ముచ్చట. బాగానే కష్టాలు ఉన్నాయి పోరి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళే అంటే ఇప్పుడు బీజేపీ పార్టీ వాళ్ళు కూడా ఇట్లనే తయారని చెప్పేసి నెత్తులు పట్టుకుంటారట బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఇక చూడాలి ఈ ముచ్చట, ఫోన్ ట్యాపింగ్ ముచ్చట ఇంకెంత దూరం పోతుందో ఏమవుతుందో పోన్రి.